భారత క్రికెట్లో మహేంద్ర సింగ్ ధోనిది ప్రత్యేకమైన స్థానం. దేశానికి రెండు ప్రపంచ కప్పులు అందించిన most successful captain Dhoni. Cool కెప్టెన్సీకి ప్రత్యర్థి జట్ల ఆటగాళ్లు సైతం ఫిదా అయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇక ధోని హెయిర్ స్టైల్కు ఉన్న ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. టీమిండియాలోకి వచ్చిన కొత్తలో పొడవాటి జుట్టుతో మహి స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచాడు. అప్పటి పాక్ ప్రెసిడెంట్ ముషరఫ్ సైతం ధోని లాంగ్ హెయిర్ స్టైల్ కు పెద్ద ఫ్యాన్. తర్వాతి క్రమంలో ధోని హెయిర్ స్టైల్ మార్చేశాడు. ఇప్పుడు మళ్లీ పొడవాటి జుట్టుతో కనపడుతున్నాడు. మునుపటిలా బాగా పొడవుగా కాకుండా స్టైలిష్ లుక్ తో దర్శనమిస్తున్నాడు మహి. ఇదంతా యాడ్ షూటింగ్స్ కోసమేనని తాజాగా ధోని వెల్లడించాడు. ఈ లాంగ్ హెయిర్ తో ఇబ్బంది పడుతున్నారని, మేకప్ సమయంలో టైం ఎక్కువ పడుతుందని ధోని చెప్పుకొచ్చాడు. యాడ్స్ షూటింగ్ ముగిసినప్పటికీ కట్ చేయడం లేదని, తన పొడవాటి హెయిర్ స్టైల్ ఇష్టపడే ఫ్యాన్స్ కోసమే ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పాడు. ఏదో ఒక రోజు కట్ చేస్తానని, ప్రస్తుతానికి ఫ్యాన్స్ కోసమే కంటిన్యూ చేస్తున్నానంటూ అభిమానులంటే తనకు ఎంతో ప్రేమో చెప్పకనే చెప్పాడు. కాగా అంతర్జాతీయ క్రికెట్కు దూరమై ఏళ్లు గడుస్తున్నా ఐపీఎల్లో ట్రోఫీ వేటలో ఇప్పటికీ ధోనీనే ముందున్నాడు. రెండు వేల ఇరవై మూడు సీజన్లో చెన్నైను మరోసారి విజేతగా నిలిపాడు. నలభై రెండేళ్ల ధోని ఈ ఏడాది మోకాలికి సర్జరీ చేయించుకుని ప్రస్తుతం కోలుకుంటున్నాడు. వచ్చే సీజన్లోనూ అభిమానులను అలరించేందుకు మహి రెడీ అవుతున్నాడు. ధోని పదిహేడవ ఐపీఎల్ సీజన్ చివరిది కావచ్చన్న వార్తల నేపథ్యంలో అతను ఎలాంటి నిర్ణయాన్ని తీసుకుంటాడో చూడాలి.